Hi, I love you. Another collection వచ్చేపాటికి ప్యూర్ party wear sarees. ఇది pure soft silk sarees, complete party wear. And మనకి చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా ఇది యూజ్ చేసుకుంటానికి చాలా బాగుంటుంది. దీనికి మొత్తం అంతా కూడా గోల్డెన్ బుటీస్ రావడం జరిగింది. Pink and blue colour combination saree అంతా కూడా. బ్లౌజ్ మీకు కాంట్రాస్ట్ ఇవ్వడం జరిగింది, ప్లెయిన్ విత్ కడి బోర్డర్తో. నేను అదే చూపిస్తాను. వీటికి వచ్చేపాటికి చూడండి, జస్ట్ చిన్న ఒక 1 ఇంచ్ బార్డర్ ఇవ్వటం జరిగింది, కడి బార్డరు saree కి. ఇది పళ్ళు, ఇలా వచ్చింది పళ్ళు. అండ్ saree అంతా కూడా మీకు ఇలానే చిన్న చిన్న బుటీస్తో నీట్గా వచ్చింది. కింద వర్క్తో చిన్న డిజైన్తో బార్డరు, పైన నడుం దగ్గర మనకి వచ్చేపాటికి జస్ట్ 1 ఇంచ్ కడి బార్డర్. అండ్ దీనికి వచ్చేపాటికి బ్లౌజ్ ఇలాగా చాలా నీట్గా ఉన్నది. దీని ప్రైస్ కూడా 999 plus shipping charge. Thank you.